చేస్తుంటారు. అసలు పోతుంది. శివానంద లహరి మొదలెత్తుతామంటే నా వల్ల కాదు. వాడు ఉదయం పదహైదు నిమిషాలు. ప్రియమైన యూట్యూబ్ శ్రోతలారా, ఇంతకుముందు ప్రాతర్ స్మరామి లలితా పంచకం గురించి రికార్డ్ చేయలేదనుకో, మళ్ళీ ఒక్కసారి అర్థగ్రహణం, అర్థ వివరణ చేయడం జరిగింది. చాలా రోజులైంది అమ్మ కవచం చేసుకోక. ప్రతి ఒక్కరికి కవచం ఉంది. నా దగ్గర ఉన్న కవచాలు చాలా శక్తివంతమైనవి రెండే. హనుమద్ వజ్ర కవచాన్ని ఏమో కానీ చచ్చినోళ్ళని బతికిస్తుంది అది. మూడు చేశాను, నాకు అది పండింది హనుమంతుడు. ఆయన ఎందుకంటే ఆయన చిరంజీవి, లక్ష్మణ ప్రాణదాత, సంజీవకరణి తెచ్చినవాడు. సంజీవని విద్య ఆయనకు తెలుసు, అందుకే బ్రతికించగలిగేది ఆయనే. మిగతా దేవతలు బ్రతికించలేరా అంటే వాళ్ళ మనస్సు ఒప్పదు. సృష్టికి విరుద్ధంగా బ్రహ్మవ్రాతను చెరిపి రాసే శక్తి వాళ్లకు లేదు. ఒక్కవేళ పూనుకుంటే పరమేశ్వరుడు లాంటి వాడు పూనుకున్న వాడే ఆ మార్కండేయుల విషయంలో. అలా అందరికీ కవచాలు ఉన్నాయి. అవి మనకు రక్షా కవచాలు. మంత్రంతోనే మన శరీరాన్ని మనం రక్షించుకోవచ్చు. బాంబులు కూడా పడినా అట్లా ఎదురుగా పేలకుండా ఉండిపోతాయి. ఇంకా ఇవెల్లా చెప్తే చాలా గొప్పది అవుతుంది. చాలా కొత్త వాళ్ళు వచ్చారు కాబట్టి అవి తెలియనే తెలియదు. మాకు రఘురామయ్య గారు బంధువు అవుతాడు. బ్రాహ్మణుల్లో మంచివాడనే పేరు ఉంది, వ్యతిరేకమైన పేరు కూడా ఉంది. వాడు పూర్తి రాజకీయంలో వాడిని ఇంకా చంపి పారేయాలి, అంత అడ్డు తొలగించుకోవాలా అని అనుకున్న సమయంలో వాడు గట్టిగా పాదాలు పట్టుకుంటూనే అప్పుడు బంధుత్వం ఏర్పడి కూడా అంతా రెండు మూడేళ్ళు మా కోడల్ని శకుంతల పనికి వదినవుతుంది. ఆ పరిస్థితిలో కూడా చెప్పాను, ఒరే షిరిడి పోతున్నావు, చాలా జాగ్రత్త, నీ మీద ప్రయోగం ఉంది, ఎట్లా కాపాడుకుంటావో, ఆ సాయిబాబా వచ్చి నిన్ను రక్షించడు, నిన్ను రక్షించవలసింది లలిత ప్రతినిధిగా నేను అన్నాను. ఏం చిన్నాయన అట్లంటున్నావు అన్న. అది అంతేరా అన్న అని రామతులసమ్మ కుంకుమ నెయ్యి తీసుకురా అన్న. ప్రహరీకి ఎనిమిది దిక్కుల హనుమద్ వజ్ర కవచం, దుర్గా కవచం, ఈ రెండు మంత్రించి బొట్టు పెట్టాను. ఇంకా పోయిరా అన్న. షిరిడి నుంచి వచ్చాడు. వచ్చేవాళ్ళకే దాదాపు ఒకటిన్నర. వానికి ఇద్దరు సెక్యూరిటీ అప్పుడు పోలీసులు. రాజీవ్ గారి కాడ ఒకటి తిరిగినాడు, శివ శ్రీకాంత్ సెంటర్లో ఒకటి తిరిగినాడు. ఇంకా పని అని ఇంటికి ఇంటికి పోయి భార్యను వంట చేయిపావే, ఈ డెబ్బై మంది నాయనలను పంపిస్తున్నాను, డబ్బిచ్చి హోటల్లో తినిపోండ్రా, ఇంకా మీ అమ్మాయి ఈరోజు ఏం చేస్తుంది, నాకు చేశారు గొప్ప సంగతి. వచ్చేటప్పుడు చూడండి, ఒక ముసలి సాధువు, స్వామి మీరు ఇంత దినం అన్నం వేస్తే మీ ఇంటి దగ్గర ఒక కుక్కలా పడి ఉంటా స్వామి అని వచ్చాడు అని బిక్కు. వాడు గేటుకు అవతల ఓ పేపర్ తీసుకొని వాడు చదువుతున్నాడు, గేట్ నానుకొని అరుగుంటే అరుగు మీద వీడు పేపర్ చదువుతున్నాడు. వచ్చారు, సమయం కనుక్కున్నారు. సెక్యూరిటా లేదు, బోయండ్లా డెబ్భై మంది లేరు. సమయం కనుక్కున్నారు, ఇంకెవ్వరు లేరు. పేపర్ చదువువాడు ముసలోడు, ఇంట్లో అమ్మయ్య. ఆ నుంచి బాంబులు కొట్టారు. ఆరు బాంబులు వేస్తే అవి పేలలే, యువతల పడగలిగినాయి కానీ ఒప్రం దాటి ఒక్కడి పేర్లే. ప్రహరీకి అవతల వండినాడు ముసిలోడు, బిచ్చమేస్తే కుక్కలా పడి కుక్కలా తావే వానికి, వానికి ఆడ మోక్షం ఉంది. మరి ఏం చేయాలి, ఇన్ని నమ్ముకొని వచ్చిన. మొదటి బాంబేశాలకి వాడు ఆడనే చచ్చినాడు.
వాకిలి దగ్గర.
వాకిలి దగ్గరనే అవతల, వాకిలికి అవతల వీడి మీద ఎత్తే ఈ పేర్లే ఏది ఏడెనిమిది డబ్బున పేపర్ తీసుకుపోయి ఇంట్లో పోయినాడు. ఊరికన్నా వరే లేరా డబ్బు నా కొడుకులారా, ఇంకా అన్నం కూడా వచ్చింది.
అని లేనిది పోయినా చూడు అనుకుని లేపే అని నాలుగు కేకలు వేసి అది వాళ్ళ బంబులు అయిపోయినాయి. నేను కొనిపోయినా. అప్పుడు వచ్చాడు, భోంచేయకుండా వచ్చాడు, నన్ను బిట్టుకుపోయినాడు. ఒక్కటి అవి ఏమనబుద్ది. అప్పుడు రామాంజనేయుడు వెరీ స్ట్రిక్ట్ ఎస్పీ వచ్చాడు, కేసు రాసుకున్నాడు. ఏమి స్వామి, అన్నీ లైఫ్ ఉన్నాయి, బురద లేదు, అన్నీ లైఫ్ ఉన్నాయి, అన్నీ వర్క్ చేస్తాయి, పగల్లా. అది స్వామి మంత్రశక్తి అని చెప్తా. ఆయన బ్రాహ్మడే. అప్పటి నుంచి నా మీద గుర్తుంది. ఎవరు రక్షించింది? ఆ సంజీవరాయలు, మా విల్లాల సంజీవరాయలు వానికి ప్రాణభిక్ష పెట్టాడు. లేకుంటే ఈ వేళకు ముప్పై ఏండ్లు అయ్యిండు రఘురామయ్య ఊట్టని పోయి ఊర్ధ్వలోకాలు చేరి ముప్పై ఏండ్లు అయ్యింది. వాడేమో కుక్కలా చచ్చా. ఇంతెందుకు చెప్తున్నానంటే ఇదెల్లా ఉదాహరణ. మంత్రాలకు చింతకాయలు రాలుతాయని ఇవెల్లా చాలామంది ఇప్పుడు మర్చిపోయినారు. వాడు మర్చిపోలేదులే, ఇంక వాడు మర్చిపోయినా అంటే వాడు నిజంగా మూర్ఖుడు, ప్రాణదాతను మర్చిపోయినారు. అందుకని నాయనా మనం ఒక కవచం, ఓపిక గల వాళ్ళు జ్ఞానులు, ఇప్పుడు ఆ టీచర్ అమ్మల లాంటి వాళ్ళు చేయవచ్చు. ఇదేం చిన్నదే. అస్య శ్రీ లలితాకవచస్తవరత్న మహామంత్రస్య ఆనందభైరవ ఋషి అమృత విరాట్ ఛంద మహాత్రిపుర సుందరి లలితా పరాదేవత ఐం బీజం హ్రీం శక్తి శ్రీం కీలకం మమ లలితాంబా ప్రసాదసిద్ధ్యర్థే లలితా కవచ స్థవరత్న మంత్రజపే వినియోగ. ఐం అంగుష్టాభ్యా నమః, హ్రీం తర్జనేభ్యా నమః, శ్రీం మధ్యమాభ్యా నమః, శ్రీం అనామికాభ్యా నమః, హ్రీం కనిష్ఠికాభ్యా నమః. ఇంకర బాల లేదు అమ్మే. ఐం హ్రీం శ్రీం ఐం హృదయాయ నమః, హ్రీం శ్రీ స్వాహ, శ్రీం శిఖాయ వష శ్రీం కవచాయ హుం హుం నేత్రత్రయాయ భషాయ మస్త్రాయ బంధ. అదేం నేను అక్కడ రాయించలే. అధ ధ్యానం శ్రీ విద్యాం పరిపూర్ణ మేరు శిఖరే బిందు త్రికోణే స్థితాం వాగీశాది సమస్తభూతజననీం మంచే శివాకారకే కామాక్షిం కరుణారసాన్నవమయీం కామేశ్వరంకస్థితాం కాంతాం చిన్మయ కామకోటి నిలయాం శ్రీ బ్రహ్మ విద్యాం భజే.
ఆ పంచపూజలు దండిగైనాలే. కకార పాతు శీర్షం మే. కూర్చొని చేసుకోవచ్చమ్మా, కూర్చో. కకార పాతు శీర్షం మే, ఏకార పాతు పాలకం, ఈకార చక్షుషీ పాతు శ్రోత్రరక్షేల్లకారక, హ్రీంకార పాతు నాసాగ్రం వక్త్రం వాగ్భవసంజ్ఞిక. ఇక్కడ కయేఈల హ్రీం పాప సంతానం కొరకు కూడా అది చేస్తున్న చూడు ఎంత ఉంది దాంట్లో. కయేఈల హ్రీం అని చెప్పాడు. ఏమిటి అంటే కకారపాతు శీర్షమ్మే, తలనల్లా ఈ పుచ్చనల్లా కాపాడేది కకారం. ఏకారపాతు పాలకం, ఏకారము పాలదేశమును రక్షించుగాక. కకారం అక్కడ కామాక్షి. చూచారా? ఏకారము ఐకారము ఎక్కడా? బ్రహ్మవ్రాత రాసేది ఇక్కడనే, విద్యలల్లో ఇక్కడనే, ఆజ్ఞాచక్రం ఇక్కడనే, పరిణతి ఇక్కడనే. పాలకం. ఈకార చక్షుషీ పాతు, కనులు ఈకారము రక్షించుగాక. ఈకారం అంటేనే మహాలక్ష్మి, ఆమె కమలాక్షి, ఇందీవరాక్షి. నేను అందరికీ ఉండొచ్చు, నిజంగా కమలాక్షి అంటే అమ్మకే పేరు. ఈగుం శరణమహం ప్రపద్యే హిరణ్యవర్ణాం శ్రీసూక్తంలో. శ్రోత్రరక్షేల్లకారక, లకారకము అంటే భూమి, భూమి చెవులు రక్షించుగాక. హ్రీంకార పాతు నాసాగ్రం, అప్పుడు భూ భూదేవి కూడా నీకు వచ్చింది. హ్రీంకార పాతు, హ్రీంకారము దుర్గా కాళి అందరూ పైన వరుసగా వచ్చారు. కామాక్షి లేక కాళీ, కయేయిల హ్రీం ఎవరిది? కాళీ. కాళీ చెప్పుకొని నొసరికి సరస్వతిని చెప్పుకొని, ఈకారానికి లక్ష్మిని చెప్పుకొని, మరి వీళ్ళంతా అయినాక భూదేవి వస్తుంది. శ్రోత్రే రక్షేల్లకారక హ్రీంకార పాతు నాసాగ్రం. అక్కడ కాళీని చెప్పుకున్నావు, ఇక్కడ హ్రీంకారంలో అమ్మను చెప్పుకోను కామేశ్వరిని. అక్కడ కామేశ్వరిని చెప్పుకున్నావు, ఇక్కడ మహాకాళిని. ఈ ఐదు దేవతలతో కూడిన మహామంత్రమే కయేల హ్రీం. ఇది మొదటి కూటం కాళీది అనేవారు కూడా దండికొన్నారు. ఇంకా రెండోది రక్షణ మీకు లభించింది తలకు. అంతేగాని శిరస్త్రాణం పెట్టుకున్నా అది బూడి కింద పడి వీడి తల పగిలి చస్తున్నారు. మోటార్ బైకులు ఎవరు? మోటార్ బైకులు ఏవి ఢీకొంటున్నాయి? లారీలు ఢీకొంటున్నాయి, చస్తున్నారు. పెద్ద వెహికల్స్ ఢీకొంటున్నాయి, చస్తున్నారు. ఆటోలు ఢీకొన్నా అని చస్తున్నారు. ఎక్కువ చచ్చేది వీళ్ళే. అందుకని ముందు రక్ష ఇది కయేఈల హ్రీ. ఇకపోతే రెండో కూటానికి రండి. కాళీ కూటం అనుకో, సరస్వతి కూటం అనుకో. హకార పాతు కంఠన్నే.
పాతు కంఠం మే.
హకారం is equal పంచ ప్రకృతి స్వరూపిణి. హకారం అంటే ఆకాశం, ఇది ఆకాశం. ఇక్కడి నుంచే శబ్దం పుడుతూ ఉంది, వైఖరి వెలువడుతుంది. హకారప్ప కకార అదేది హకారపాదు కంఠం మే స సకార స్కంధదేశక.
పాతు కంఠం మే. స్కందనేశకః.
భుజాలు సకారం. సకారం మీన్స్ సలిలము. ఇట్లా ఈత కొట్టాలంటే రెండు భుజాలు ఉండాలి, తేలియాడుతూ పోవచ్చు. అలలు కూడా ఇట్లనే. అది కకారం కకారో హృదయ పాతు. మరి తకారం చెప్పావు, అక్కడ హకారం చెప్పావు, కకారము హృదయం పాతు. కకార వాయు. మొన్న చచ్చినారు దేంట్లో వేల మంది చచ్చిరి కరోనాతో. ఆ కరోనా సమయంలో కకారాయ నమః కకారాయ నమః కకారాయ నమః అంటే చావులేదు. ఏది హృదయం పాతు, ఊపిరితిత్తులున్నాయి, ఊపిరితిత్తులను రక్షించుగాక అని అర్థం. హకారో జఠరం తథా, అక్కడ ఒక హకారం వచ్చింది. ఆకాశం చెప్తాం, హసకహ మళ్ళీ వచ్చింది. జఠరం అంటే అగ్ని, హకారం అగ్ని, జఠరాగ్ని. అప్పుడే కొందరికి లోపల తోలుతుంటాయి, ఎప్పుడెప్పుడు ఇంట్లో పడదామా, ఇంకా ఆకలి కొన్న వాళ్ళని ఇంత ప్రసాదం నోట్లో పడితే ఓ అంత. లకార నాభిదేశంతో భూమి ఇది, అందుకే గట్టిగా లకారం అంటే మాంసం అని కూడా, మాంసం ముద్ద ఎక్కువ. హ్రీంకారాతు హ్రీంకార పాతు గుహ్యకం, గుహ్యం కూడా హ్రీంకారమే మర్మావయం. ఇప్పుడు చూడండి, అక్షరాల్లో కంఠం ఆకాశం, సకారము సలిలం, కకారం వాయు, హకారం అగ్ని, లకారం నాభి భూమి. అవి పంచ ప్రకృతులు, పంచ ప్రకృతులు. అక్కడ అమ్మగారిని చెప్పాను, ఇక్కడ ప్రకృతులు చెప్పాను. హ్రీంకారపాత్ నేనేమిటంటే రెండో దాన్ని హ్రీంకారము. అక్కడ యోని దేవత, కులదేవత అక్కడ ఉంది. ఇంకా నెక్స్ట్ దాన్ని ఏమంటాం? కామకూట సదా పాతు. మన్మధుణ్ణి ప్రేరేపించేదల్లా ఇక్కడ ఉన్నాయి. మన్మధుణ్ణి తీసి పారేసినాడు అక్కడ. ఇదో అక్కడ ఏ స్మరణ లేదు, కంఠం కాదు, స్తనాలు కాదు, బాహుమూలాలు కాదు, నాభి కాదు, ఒಳುలు కాదు, ఏవి కావట్లే. కామకూట సదాపాతు, ఇది కామరాజకూటం, ఇదే సూర్యమండలి. కటిదేశమమైవతు, కటి వరకు అంత ఒడ్యాణ స్థలం వరకు, నాభి ఉంది వరకు. ఇంకా చివరి కూటం అగ్నికూటం. సకారపాతు చోరుమే. సకారం అనేది మీకు చెప్పాను కదా, సలిలం, కదలి రంభోరు ప్రయోగం. కదలి బోధె ఎంత చల్లగా నునుపుగా ఉంటాయో అలా ఊరు ఉండాలి. తొడలు సకారపాతు చోరుమే, సలిలం అంతా నీవే. కకారపాతు జానుని, జానుని అంటే పిక్కలు.
కకారము రక్షించుగాక. పిక్కలను కఠినంగా ఉంటాయి, మరి పర్వతాలకు పోల్చవచ్చు. హ్రీంకారపాతు గుహ్యకం, లకారపాతు జంఘమ్యే భూమి ఇది, కకారపాతు జానుని, జానువులు పిక్కలు జంఘములు అంటే. హ్రీంకారపాతు గుల్హకౌ, వెల్ల మోయగలిగేది చీలమండలం. దీన్ని శక్తికూటం అంటారు. సకల హ్రీం పాదవు రక్షతు సర్వదా. మూలమంత్రకృతం చేతత్ కవచం యో జపేన్నరః. ఈ మూలమంత్రము మూల అక్షరాలు కయైల హ్రీం హసకర జోడించిన ఈ కవచాన్ని ప్రత్యహ నియత ప్రాతః, ప్రతిరోజు ప్రాతకాలం ఎవడైతే చేస్తాడో తస్య లోకావశం వదాహ, సర్వులు సర్వలోకాలు నీకు వశమైతాయి. ఇది కవచం. కవచము అమ్మ కవచము మూలాక్షరాలతో కయేయిల హ్రీం హసగ హ్రీం సకల. ఈ విధంగా మనము అక్కడ పంచ దివ్యమైన ఆ దేవతా స్వరూపంగా పంచ ఇక్కడ షట్ హస కహ ల హ్రీం ఈ షట్టు వచ్చేసి కామరాజకూటంగా అంటే ప్రకృతి రూపంగా అమ్మని సేవించవచ్చు. ఆ చివరిది మాత్రం జ్ఞానరూపంలో దర్శిస్తేనే దర్శనీయము. అది కేవలం వామాచారులు సేవిస్తారు ఆ శక్తికూటం, మిగతా వాళ్ళకి పని లేదు. అది సంతానం కొరకు ఆశ్రయించేవాళ్ళు కనుక అక్కడ ఆ దేవత ఉంది, యోని దేవత. ఓం తత్సత్. ఈ రోజుకు చాలమ్మా, ఇది ఎవరిదో తీసుకోండి, తీసుకురమ్మా. ఆ రోజు ఈ పని వల్ల సవరించి నేను చాలా కష్టపడి ముప్పై డబ్బులు ఉన్నాయమ్మా. సహస్ర.
శ్రీమాత.